చదువు వచ్చింది వస్తూ వివరం తెచ్చింది. వివరం నేర్చిన మనిషిగా నా విలువే హెచ్చింది, చుట్టూ లోకం మెచ్చింది. చదువు వచ్చింది వస్తూ వివరం తెచ్చింది. వివరం నేర్చిన మనిషిగా నా విలువే హెచ్చింది, చుట్టూ లోకం మెచ్చింది. మొక్కప్పుడు వంగనిదే మానైతే వంగదంటూ, వయసు మీద పడ్డాక చదువు నాకు అబ్బదంటూ చెప్పారు కాకమ్మ కబుర్లు ఇన్నాళ్ళు. ఆ కాకుల్లో కోకిలనై చదివాను 6 నెలలు. చదువు వచ్చింది వస్తూ వివరం తెచ్చింది. వివరం నేర్చిన మనిషిగా నా విలువే హెచ్చింది, చుట్టూ లోకం మెచ్చింది. ఏ జబ్బుకు ఏ మందో, ఏ ఆఫీసేడుందో, పేపర్లో ఏముందో, ఎక్కడేం జరిగిందో, అక్షరమే అన్నంగా చదువుకున్నాను ఆత్రంగా. అక్షరమే అన్నంగా చదువుకున్నాను ఆత్రంగా. ఏ విషయమైనా కొత్తగా ఉంటుందే చిత్రంగా. చదువు వచ్చింది వస్తూ వివరం తెచ్చింది. వివరం నేర్చిన మనిషిగా నా విలువే హెచ్చింది, చుట్టూ లోకం మెచ్చింది. పొదుపుల్లో కూడికలు, ఖర్చుల్లో తీసివేత, మమతల్లో హెచ్చివేత, కోపంలో బాగారం గుర్తుపెట్టుకుంటాను నేర్చుకున్న లెక్కలను. గుర్తుపెట్టుకుంటాను నేర్చుకున్న లెక్కలను. లెక్కబెట్టుకుంటాను రాత్రులందు చుక్కలను. చదువు వచ్చింది వస్తూ వివరం తెచ్చింది. వివరం నేర్చిన మనిషిగా నా విలువే హెచ్చింది, చుట్టూ లోకం మెచ్చింది. వ్యవసాయంలో ఒడుపు, సంసారంలో పొదుపు, వ్యవహారంలో గెలుపు, అక్షరమే నా నడుపు. మనమున్న లేకున్న మంచి మిగిలే ఉండాలి. మనమున్న లేకున్న మంచి మిగిలే ఉండాలి. ఆస్తులదే కాదన్నా చదువులదే గెలుపన్నా. ఆస్తులదే కాదన్నా చదువులదే గెలుపన్నా. చదువు వచ్చింది వస్తూ వివరం తెచ్చింది.
వివరం నేర్చిన మనిషిగా నా విలువే హెచ్చింది, చుట్టూ లోకం మెచ్చింది. చదువు వచ్చింది వస్తూ వివరం తెచ్చింది, వివరం నేర్చిన మనిషిగా నా విలువే హెచ్చింది, చుట్టూ లోకం మెచ్చింది. Thank you.